P M C channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక దేవుళ్ళకి నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. నా పేరు డాక్టర్ డి బాలకృష్ణ, ఆయుర్వేద వైద్యరత్న, శ్రీ కౌశిక్ ఆయుర్వేద నిలయం, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్ నుండి మాట్లాడుతున్నాను. ఈ ఆరోగ్యమే మహాభాగ్యం అనే శీర్షిక ద్వారా చాలా రకాల అనారోగ్య సమస్యలకి సరైనటువంటి పరిష్కారాలు, సూచనలు చేసి ఉన్నాం. అలాగే ఈరోజు కూడా ఆరోగ్య సూచనలు చేద్దాం. చెవి చెవి పరిరక్షణ గురించి తెలుసుకుందాం. మానవ శరీరానికి వినికిడి శక్తిని, గ్రహణ శక్తిని చెవి ద్వారా మనం వింటాం. కాబట్టి చెవి ప్రాముఖ్యత చాలా ఉంది. కాబట్టి ఈ చెవికి జబ్బు కలిగితే చాలా ప్రమాదం. కొంతమందికి వినికిడి శక్తి తగ్గుతుంది, కొంతమందికి చెవిలో చీము కారడం సంభవిస్తుంది. మరీ ముఖ్యంగా చిన్న పిల్లల్లో ఎక్కువగా చీము కారే సమస్య సంభవిస్తుంది. చీము ఎందువల్ల కారుతుంది, దానికి కారణాలేంటి అనేటివి గమనిస్తాం. మరి వాతావరణ పరిస్థితుల్లో, విరుద్ధ వాతావరణ పరిస్థితుల్లో వెళ్ళడం వల్ల, విరుద్ధ వాతావరణ పరిస్థితుల్లో అంటే ఎక్కువ వర్షంలో తిరగడం వల్ల, అతి ఎక్కువ ఎండ వేడిలో వెళ్ళడం వల్ల, అతి చలిలో మంచు కురుస్తున్న చల్లటి గాలిలో వెళ్ళడం వల్ల కూడా చెవులు జబ్బు పడే అవకాశం ఉంది. చెవులు దిబ్బపడినట్టు అవ్వడం ఇలాంటివి సంభవిస్తాయి. చీము కారణానికి మరీ ముఖ్యంగా చెవిలో నీరు చేరిపోవడం, అవి అలాగే ఉండిపోవడం, లోపల బ్యాక్టీరియా సంభవి ఉద్భవించడం సంభవిస్తుంది. తద్వారా కొంతకాలం తర్వాత అలాగే చీము ప్రారంభమయ్యే అవకాశం ఉంది. మనం బయటకు వెళ్తున్న పరిస్థితుల్లో దుమ్ము ధూళిలో వెళ్తాం కనుక దుమ్ము చెవిలో చేరిపోతుంది, దానిపైన నీళ్లు పడతాయి, నీళ్లు అలాగే ఉంటాయి. లోపల అప్పటికే దుమ్ము ఉండిపోతుంది కనుక వాటిపైన నీళ్లు చేరినట్లయితే మురికి నీరు చెవిలో ఉండిపోతుంది. అలాగే ఉండి ఉండి పరిణామం చెంది పుండులాగా పడి, కురుపుల్లాగా పడి తద్వారా చీము ప్రారంభమయ్యే అవకాశం ఉంది. అదే కాక ఇంకా చెవిలో గిమిలి ఉంటుంది, అందరికీ తెలుసు. ఉన్నట్లయితే మలిన పదార్థాలు వాటంతటవే చెవులు బయటకు పంపిస్తుంటాయి, కొంత దూరం వస్తాయి, ఆ తర్వాత రాదు. వేలుతో ఇలా అంటే వచ్చేస్తుంది అసలు, కానీ ఎవరికీ తెలియదు. దానికి గాను చాలామంది పుల్లలను పెట్టి చెవిని శుభ్రపరుస్తుంటారు. అగ్గి పుల్లలను పెట్టడం, లేదా అవి తీయడానికి ప్రత్యేకంగా ఇత్తడివి, రాగివి మెటల్తో తయారు చేసిన గరిట లాంటి పదార్థం చిన్నవి ఉంటాయి, టూ త్రీ ఇంచెస్, అలాంటివి తయారు చేసుకుని పెట్టుకుని గివిలు తీసేవాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటివి కొనుక్కుంటారు చాలామంది, కొంత దాంతో గివిలు తీస్తూ ఉంటారు. దానివల్ల చెవి అంతర్భాగంలో చర్మం చిట్లిపోయే అవకాశం ఉంది, పుండు పడే అవకాశం ఉంది. కొంచెం అజాగ్రత్త జరిగినట్లయితే అంతర్చెవి, చెవి బాహ్య చెవి, మధ్య చెవి, అంతర్చెవి అని మూడు భాగాలుగా విభజించబడుతుంది. అంతర్చెవి లోని చెవిలో ఎక్కడైనా సున్నితమైన ప్రదేశం ఉంటుంది కనుక ఆ ప్రదేశంలో మనం ఈ లోహంతో తయారు చేసినటువంటి కానీ వుడెన్ ప్లాంక్స్ కానీ మనం గివిని శుభ్రపరచడానికి ఉపయోగించినట్లయితే లోపల రప్చర్స్ అయి పుండు పడే అవకాశం ఉంది. శరీర అంతర్చెవి లోపలి భాగంలో చర్మం గీరుకుపోయి గీతలు పడి పుండు పడే అవకాశం ఉంది. ఆ పుండు క్రమేణా పెద్దదై నొప్పి పెట్టి చీముగా పరిణమించే అవకాశం ఉంది. అలాగే అలక్ష్యం చేసినట్లయితే చీము అలాగే ఎక్కువ ఎక్కువ చెవి నుండి బయటకు వస్తుంది, దుర్వాసనతో కూడినటువంటి చీము వస్తుంది. తర్వాత మన చెవిని పరిశుభ్రపరచడానికి గోరువెచ్చటి నీటిని వాడడం ఎంతైనా శ్రేయస్కరం. నీటిని దారలాగా చెవిలోకి వేయాలి. ఆ తర్వాత స్నానం చేసిన పిమ్మట చెవిని పూర్తిగా ఒకవైపు పంపేసినట్లయితే లోలో ఉన్నటువంటి నీరు మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఆ విధంగా వచ్చిన తర్వాత కూడా సన్నటి తుండుగుడ్డ టవల్ లాంటిది తీసుకొని చెవి లోపలికి దూర్చి కాసేపు ఉంచినట్లయితే లోపల ఉన్నటువంటి నీటి బిందువులు, నీటి స్థానులు మొత్తం పీల్చుకుంటుంది. లేదా సన్నటి దూది వత్తిలాగా చేసేసి చెవిలోకి లోపలి వరకు దూర్చి కాసేపు ఉంచి కొంచెం కదిలించినట్లయితే చెవిలో ఉన్నటువంటి నీటిని ఆ దూది పీల్చేసుకుంటుంది. కాబట్టి చెవి పూర్తిగా శుభ్రపడిపోతుంది. ఇలా చేసినట్లయితే చెవి పరిశుభ్రపడుతుంది.
మరి చెవిలో చీము రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే చెవిలో చీము రాదు అనేది చూద్దాం. నీటిని చెవిలో ఉండకుండా, దుమ్మును చెవిలో పడకుండా జాగ్రత్త పడాలి. అలాగే ప్రతి వారం తలస్నానం చేయాలి అంటే తలకు షాంపూ పెట్టుకోవడం కాదు, తలపై నీళ్ళు వేసుకోవడం కాదు, తలకి నూనె పెట్టుకొని ఒళ్ళంతా నూనె పెట్టేసుకొని చెవిలో నూనె వేయాలి. కర్ణాపూర్ణం అంటారు దీన్ని. ప్రశస్తమైన నువ్వుల నూనె కాస్త గోరువెచ్చగా చేసి చెవిలో పూర్తిగా ఆ చెవి చెవి మొత్తం నువ్వుల నూనెతో నింపివేయాలి. ఒక ఐదు నిమిషాలు అలాగే ఉంచి తలను ఆ వైపు వంపేసినట్లయితే లోపల వేసినటువంటి నూనె పూర్తిగా బయటకు వచ్చేస్తుంది. కాసేపు అలాగే ఉంచి రెండవ చెవిలో కూడా నూనెతో నింపేయండి. ఒక ఐదు నిమిషాల నుంచి ఆ చెవి కూడా వంపేయండి. నూనె పూర్తిగా బయటకు వస్తుంది. అలా నూనె తీసేసిన తర్వాత కాస్త దూది తీసుకొని వత్తిలాగా చేసేసి లోపల మెల్లగా సున్నితంగా లోపలి వరకు పంపించి కాసేపు ఉంచి దూది తీసేసినట్లయితే చెవిలో ఏమాత్రం నూనె పదార్థం ఉండకుండా బయటకు వచ్చేస్తుంది. అలా వారంకి ఒకసారి కర్ణాపూర్ణం అంటాము. ఈ విధంగా చేసినట్లయితే చెవి పరిశుభ్రంగా ఉంటుంది. శరీర బాహ్య భాగాలను ఎలాగైతే పరిశుభ్రపరుస్తామో చెవి అంతర్భాగాలను కూడా పరిశుభ్రపరిచినట్లు అవుతుంది. కాబట్టి తప్పకుండా ప్రతి వాళ్ళు ఈ ప్రశస్తమైన నువ్వుల నూనె తీసుకొని దాన్ని కాస్త గోరువెచ్చగా చేసి చెవిళ్ళల్లో వేసుకోవడం ఎంతైనా మంచిది. దానివల్ల చెవులు పరిశుభ్రంగా ఉంటాయి, మురికి పూర్తిగా వెళ్ళిపోతుంది, చెవి దురద అట్లాంటివి ఉండవు, మంచి వినికిడి శక్తి, గ్రహణ శక్తి ఉంటుంది. అలాగే చీము రాకుండా కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఈ విధంగా చేయండి. చేసినట్లయితే చెవి పూర్తిగా రక్షించబడుతుంది. ఇంకా మనం ఎండలో వెళ్ళినప్పుడు అతి ఎండ పడకుండా తలకి క్యాప్ కానీ అలాగే గొడుగు కానీ పట్టుకుని వెళ్ళండి. వర్షంలో వెళ్ళినట్టయితే క్యాప్ లాంటిది చెవులు కప్పేటట్టుగా క్యాప్స్ పెట్టుకొని వెళ్ళండి. అత్యంత శీతలంలో అంటే చలిలో వెళ్ళినప్పుడు కూడా మంకీ క్యాప్ లాంటివి అంటే చెవులు పూర్తిగా కప్పిపడే విధంగా ఉండే క్యాప్స్ని ధరించి వెళ్ళండి. దానివల్ల మన వాతావరణ పరిస్థితులకి తట్టుకునే విధంగా ఉంటాం. ధ్వని విషయానికి వచ్చినట్లయితే ఎక్కువ సౌండ్స్లో టీవీ పెట్టుకొని చూడడం కానీ లేదా ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని మరీ మరీ వినడం కానీ చేయకూడదు. మరీ ముఖ్యంగా ఫోన్స్ వాడకండి, అవసరమైతే తప్ప ఫోన్స్ వాడకండి. రేడియేషన్ వల్ల వినికిడి శక్తి పూర్తిగా తగ్గే అవకాశం ఉంది.
పిల్లలకి ఇచ్చినట్లయితే పూర్తిగా చెవిటి వాళ్ళు అయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి దయచేసి ఈ ఫోన్స్ కానీ ల్యాప్టాప్స్ ఇలాంటివి పిల్లలకి ఇవ్వకండి. అలా చేసినట్లయితే చెవి పరిరక్షణ పూర్తిగా మీ చేతుల్లోనే ఉంటుంది. ఈ విధంగా చెవిని పూర్తిగా పరిశుభ్రపరచుకోవచ్చు. ఎలాంటి జబ్బులు రాకుండా పూర్తిగా మిమ్మల్ని మీరు కాపాడుకునే జాగ్రత్తలు మీ చేతుల్లోనే ఉన్నాయి. కాబట్టి దయచేసి జాగ్రత్తలన్నీ పాటించండి. చెవి పరిరక్షణకు పాటుపడండి. చెవిలో చీము రాకుండా జాగ్రత్త పడండి. ఇలా చేస్తే చెవిలో చీము రాకుండా ఉంటుంది. ఇలా మురికి నీరు చేరడం లేదా లోపల మనం చీము జీవులు తీయడానికి ఉపయోగించే చిన్న స్టిక్స్ కానీ లేదా మెటల్ థింగ్స్, కొంతమంది కాంటలు పెట్టడం లేదా సన్నటి మొలలు పెట్టి తీయడం ఇలాంటివి జరుగుతుంది. లోపల గాయమై పుండు పడిపోయి చీములాగా వస్తుంది. కొన్ని సందర్భాల్లో మురికి దుమ్ము లోపల చేరిపోయి వాటిపైన నీళ్లు పడి గడ్డల్లాగా కురుపుల్లాగా సంభవించి తద్వారా పెద్దగా అయిపోయి లోపలే పుండు పడి చీము వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి కారణాల వల్ల చీము వస్తుంది కనుక చెవి పరిరక్షణ జాగ్రత్తగా కాపాడుకోండి. ఇలా ఈ విధంగా చీము సంభవించే అవకాశం ఉంది. కాబట్టి ఈ జాగ్రత్తలన్నీ పాటిస్తూ పూర్తి స్థాయిలో చెవిలో చీము రాకుండా కాపాడుకుంటారని ఆశిస్తున్నాను. ఒకవేళ చీము వచ్చినట్లయితే ఏం చేయాలి, ఏం చేస్తే చీము తగ్గుతుంది అని చూసినట్లయితే దీనికి గృహ సంబంధమైనటువంటి వైద్య చిట్కాలు ఏవీ లేవు. కాబట్టి తప్పనిసరిగా ఆయుర్వేద వైద్యులను సంప్రదించినట్లయితే చీము తగ్గడానికి సరైనటువంటి జాగ్రత్తలు, చికిత్సా విధానాలను మీకు చెప్పే అవకాశం ఉంది. పూర్తి స్థాయి వైద్య చికిత్సలను అందించే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఎప్పుడైతే చీము వస్తుందో ఆలస్యం చేయకుండా తప్పకుండా వైద్యులను సంప్రదించండి. ఒకవేళ అలక్ష్యం అశ్రద్ధ చేసినట్లయితే చెవి పూర్తిగా వినికిడి శక్తిని కోల్పోయే అవకాశం ఉంది. జీవితకాలం గ్రహణ శక్తి లేకుండా ఉండే అవకాశం ఉంది. కనుక అది చాలా అసౌకర్యంగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే చీము వస్తుందో అప్పుడు త్వరగా వైద్యులను సంప్రదించండి. అలా చేసినట్లయితే పూర్తి స్థాయిలో చెవిలో చీము కారే సమస్యను పూర్తిగా అధిగమించవచ్చు. దాంతోపాటుగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, చెవిలో నీరు చేరకుండా చూసుకోవాలి, మరీ ఎండలో వెళ్లకుండా చూడాలి, అలాగే వర్షంలో తడవకుండా చూసుకోవాలి. దాంతోపాటుగా చలిలో వెళ్లకుండా ఇలాంటి జాగ్రత్తలన్నీ పాటించడం ఎంతైనా అవసరం. ఈ జాగ్రత్తలన్నీ పాటిస్తూ మేము సూచించినటువంటి వైద్య చికిత్సలను యథావిధిగా పాటించండి. మెడికల్ షాప్కి వెళ్ళి ఏ డ్రాప్స్ తెచ్చి వేసుకోవడం చేయమాకండి. దానివల్ల ఈ సమస్య తగ్గకపోగా ఇతరత్ర అనారోగ్య సమస్యలు తలెత్తే అంశాలు చాలా ఎక్కువ. కాబట్టి మీరు సొంత వైద్యం మానుకోండి. మీకు మీరుగా మందులు కొనుక్కొచ్చి వేసుకోకండి. అలా చేస్తే అత్యంత ప్రమాదకారిగా సంభవించే అవకాశం ఎంతైనా ఉంది. కాబట్టి వైద్యులను సంప్రదించి వైద్యుల పర్యవేక్షణలో మాత్రమే చెవికి చికిత్సను తీసుకోండి. వారి సూచనల మేరకి వైద్య సలహాలను పాటిస్తూ పూర్తి స్థాయిలో వైద్య చికిత్సను పొందండి. అలా చేసినట్లయితే కరణాన్ని అంటే చెవిని పూర్తిగా రక్షించుకునే అవకాశం ఉంది. చీము అనేటటువంటి వ్యాధిని పూర్తిగా తగ్గించుకునే అవకాశం ఉంది. మెడికల్ షాప్కి వెళ్ళి ఏ డ్రాప్స్ తెచ్చి వేసుకోవడం చేయమాకండి. దానివల్ల ఈ సమస్య తగ్గకపోగా ఇతరత్ర అనారోగ్య సమస్యలు తలెత్తే అంశాలు చాలా ఎక్కువ. కాబట్టి మీరు సొంత వైద్యం మానుకోండి. మీకు మీరుగా మందులు కొనుక్కొచ్చి వేసుకోకండి. అలా చేస్తే అత్యంత ప్రమాదకారిగా సంభవించే అవకాశం ఎంతైనా ఉంది. కాబట్టి వైద్యులను సంప్రదించి వైద్యుల పర్యవేక్షణలో మాత్రమే చెవికి చికిత్సను తీసుకోండి. వారి సూచనల మేరకి వైద్య సలహాలను పాటిస్తూ పూర్తి స్థాయిలో వైద్య చికిత్సను పొందండి. అలా చేసినట్లయితే కరణాన్ని అంటే చెవిని పూర్తిగా రక్షించుకునే అవకాశం ఉంది. చీము అనేటటువంటి వ్యాధిని పూర్తిగా తగ్గించుకునే అవకాశం ఉంది. ఈ జబ్బు వచ్చినప్పుడు ఏమాత్రం అలక్ష్యం చేయకుండా, అశ్రద్ధ చేయకుండా వెంటనే వైద్యులను సంప్రదించండి. అలక్ష్యం అశ్రద్ధ చేసినట్లయితే కర్ణబేరి, అంతర్చెవిలో కర్ణబేరి అని సున్నితమైనటువంటి పొర ఉంటుంది. బేరి అంటే ఏంటంటే ధ్వని, ధ్వని గ్రహణ శక్తి. కర్ణబేరి ధ్వనిని ఆకర్షిస్తుంది, ధ్వనిని తీసుకొని మన మెదడుకు చేరవేస్తుంది. అందుకే బేరీ అంటారు. బేరీ ధ్వనులు, బేరీ నాదాలు అని చెప్పేసి అందుకే అంటాం. అంటే కర్ణబేరి అంటే చెవిలో ఉండేటువంటి ధ్వని తరంగాలను తీసుకునేదే, శబ్ద తరంగాలను తీసుకునేదే కర్ణబేరి అని అంటాం. కాబట్టి ఈ కర్ణబేరి దెబ్బతినే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో అతి సున్నితమైనటువంటి పొర కనుక లోపల ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు చీము అలాగే ఉండి అసలే తగ్గని పరిస్థితుల్లో కర్ణబేరికి రంధ్రాలు పడే అవకాశం ఉంది. అలా రంధ్రాలు పడినట్లయితే అక్కడి నుండి మెల్లిగా మెదడుకు వెళ్ళేటటువంటి నరంలో కూడా ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంది. అలాంటప్పుడు శ్రవణ నాడులు అంటారు. అంటే వినికిడి శక్తిని మనకి తెలిపేటటువంటి నాడులను శ్రవణ నాడులు అంటారు. చెవి నుంచి మెదడుకు చేరవేసేటటువంటి శబ్ద తరంగాలు అన్నమాట. ఆ నాడులు దెబ్బతినే అవకాశం ఉంది. అలా ఆ నాడులు కనుక దెబ్బతిన్నట్లయితే ఇక ఏం చేసినా కూడా వినికిడి శక్తి పెరిగే అవకాశం అసలే ఉండదు. కాబట్టి దయచేసి ఆ చీము కారినప్పుడు ఉట్టి చీమే కారుతుంది అని చెప్పేసి అలక్ష్యం చేయకుండా, అశ్రద్ధ చేయకుండా వైద్యులను సంప్రదించి వారి సలహా మేరకి పూర్తి స్థాయి వైద్య చికిత్సలను తీసుకోవాలని ఆశిస్తున్నాను. అలా తీసుకున్నట్లయితే చెవి సమస్య, చెవిలో ఉద్భవిస్తున్నటువంటి చీము సమస్య పూర్తిగా తగ్గే అవకాశం ఉంది. దాంతోపాటుగా మంచి ఆహార పదార్థాలను తీసుకోండి. ఈ లక్షణాలు, జాగ్రత్తలన్నీ తప్పకుండా పాటించండి. ఇలా చేసినట్లయితే మనకి చెవి పరిరక్షణ చాలా బాగుంటుంది. క్రమం తప్పకుండా పూర్తి స్థాయిలో మందులు వాడండి. వైద్యుల సలహా మేరకు వారు సూచించినంత కాలం పూర్తిగా తగ్గే వరకు తప్పనిసరిగా ఔషధాలు వాడండి, జాగ్రత్తలు పాటించండి. అప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, తర్వాత జీవనశైలి ఏ విధంగా ఉండాలి అనేటటువంటి విషయాలను పూర్తిగా చర్చించుకుని ఉన్నాము. మరీ ముఖ్యంగా అత్యధిక ధ్వని నుండి దూరంగా ఉండాలి. అత్యధిక ధ్వని అట్లాంటివి పూర్తిగా మానివేయాలి. ఎందువల్లనంటే ధ్వని ఎక్కువగా ఉండడం వల్ల చెవి యొక్క శ్రవణ నాడులు అంటే ధ్వనిని తీసుకునేటటువంటి నాడులు ఒకేసారిగా వ్యాకోచించవు. అంటే అంత ఎక్కువ వినికిడి శక్తిని భరించలేని స్టేజ్లో చెవిలు ఉంటాయి. అంత ఎక్కువగా తొందరగా అత్యంత త్వరగా శ్రవణ నాడులు పనిచేయలేకపోతాయి. అటువంటి పరిస్థితుల్లో ఒక రకమైనటువంటి మధ్యస్థ దశలో మన మస్తిష్కం ఉంటుంది. అలాగే చెవి కూడా గ్రహణ శక్తిని కోల్పోతుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ సూచనలన్నీ పాటించండి. అన్ని జాగ్రత్తలు పాటిస్తూ పూర్తి స్థాయి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే చెవి యొక్క పరిరక్షణ బాగుంటుంది. తద్వారా ఈ మిగతా అన్ని రకాల కార్యక్రమాలు ఇవన్నీ బాగా చూసే అవకాశం ఉంది. కాబట్టి పూర్తి స్థాయిలో జాగ్రత్తలు పాటించండి, సరైన పద్ధతుల్లో మందులు వాడండి. ఇవన్నీ చేసినట్లయితే చెవి చెవి పరిరక్షణ దాని తాలూకు ఇబ్బందులు పూర్తిగా బయటపడే అవకాశం ఉంది. అత్యధిక ధ్వని నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోండి. ఎక్కువ వాల్యూమ్, చాలా డిసిబుల్స్, చాలా ఎక్కువ ధ్వని పెట్టుకుని టీవీల్లో ఎక్కువ సౌండ్స్ విని పెట్టుకుని వినడం, లేదా ఇయర్ ఫోన్స్ పెట్టుకుని ఫోన్స్ వినడం, ఇలాంటివన్నీ చేయకూడదు. ఇలా చేయడం వల్ల కూడా చెవి వినికిడి శక్తి తగ్గే ప్రమాదం చాలా ఉంది. కాబట్టి ఈ నియమాలన్నీ క్రమం తప్పకుండా పాటించండి. క్రమ పద్ధతిలో మందులు వాడండి. అలా చేసినట్లయితే ఈ చెవి పరిరక్షణ మీ చేతుల్లోనే ఉంటుంది. అలాగే చెవి నుండి చీము కారణం, ధ్వని తగ్గడం లాంటి ప్రశ్నలు ఉత్పన్నం కావు. కాబట్టి ఈ జాగ్రత్తలు, చర్యలు అన్నీ తీసుకుంటూ మిమ్మల్ని మీరు కాపాడుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.